Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనాన్ని చూసుకుందాం. నేను అన్యజనులందరినీ కదిలింపగా అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడును. నేను ఈ మందిరమును మహిమతో నింపుదును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఇక్కడ మనం చూస్తా ఉన్నామండి. దేవుడు తన మందిరాన్ని మహిమతో నింపబోతున్నాడు. ఆ మందిరాన్ని తిరిగి కట్టబోతా ఉన్నాడు. అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు హగ్గయి ప్రవక్త ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాడు. మరి దేవుడు మాట్లాడుతూ ఇక్కడ పురాతనమైన ప్రజలు కొంతమంది ఉన్నారు. వారి మందిరాన్ని చూస్తూ మీరు కట్టబోయే మందిరము అంత మహిమకరంగా లేదు అని అంటా ఉన్నారు. అయితే నేను అన్యజనులందరినీ కదిలింపగా అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు అన్నీ కూడా తేబడతాయి. అన్యజనుల ఇష్ట వస్తువులు ఏంటంటే వెండి, బంగారము, విలువైన సామగ్రి కదండి, ఇల్లు, స్థలాలు, అవన్నీ కూడా తేబడి మహిమతో దేవుని మందిరాన్ని మీరు కడతారు అని దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇజ్రాయేలు ప్రజలు పాపం చేయడం బట్టి దేవుడు వారిని బబులోను రాజుకు అప్పచెప్పినాడు. బబులోను చెరలో వాళ్ళు 70 సంవత్సరాలు ఉన్న తర్వాత కోరేషు రాజు వచ్చినప్పుడు ఆ పర్షియా రాజును బట్టి మరి ఈ యొక్క ప్రజలు, చెరలో ఉన్న ప్రజలు నెహెమ్యా నాయకత్వంలో, ఎజ్రా నాయకత్వంలో మరి ఈ యొక్క ఇజ్రాయేలు దేశానికి వచ్చి స్థిరపడినారు. వారు మందిరాన్ని కట్టాలి అని ఆలోచన చేస్తా ఉన్నారు. అప్పట్లో ఉన్న యూదా దేశానికి అధికారి అయిన జెరుబ్బాబెలు, ప్రధాన యాజకుడైన యెహోషువ ఈ కార్యాన్ని తలపెట్టినారు. కానీ అధైర్యపడతా ఉన్నారు. మొదటిసారి మందిరం కూల్చబడిందే, ఈ రెండవసారి మందిరం కడదామంటే మరి మేము అంత సామర్థ్యం లేదు మాకు అని అధైర్యపడతా ఉన్నారు. ఈ మందిరంని మేము అంత మహిమతో కట్టలేమోమో అని దిగులు పడతా ఉన్నారు. మరి మాకు ఎలాంటి సపోర్ట్ లేదు కదా అని ఆందోళన చెందుతా ఉన్నారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, ధైర్యము వహించి పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. జెరుబ్బాబెలు, నువ్వు భయపడొద్దు. ప్రధాన యాజకుడైన యెహోషువ, నీవు ధైర్యంగా ఉండు. మీరు పని జరిగించండి, నేను మీకు తోడుగా ఉన్నాను. ఈ యొక్క మందిరాన్ని నేను మహిమతో నింపుతాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా ఏదన్నా కట్టాలనుకుంటున్నావా? ఏదన్నా సాధించాలనుకుంటున్నావా? జీవితంలో ఒక గొప్ప స్థితిలో ఉండాలనుకుంటున్నావా? ఒక వ్యాపారము లేదా ఇంకేదన్నా చేసి అభివృద్ధి చెందాలనుకుంటున్నావా? ఒక ఇల్లు నిర్మించాలనుకుంటున్నావా? పిల్లల పెళ్లిళ్ళు చేయాలనుకుంటున్నావా?
లేదా నీవు ఒక మందిరాన్ని కట్టాలన్న ఆశను కలిగి ఉన్నావా? ధైర్యం తెచ్చుకో. హల్లెలూయా. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన సహాయం చేస్తాడు. నీవు ధైర్యం వహించి పని జరిగించు. దేవుడు కార్యాలు జరిగిస్తాడు. నీ పక్షమున యుద్ధం చేసేది యెహోవానే. ఆమేన్. ప్రభు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు? ఆమేన్. కాబట్టి ధైర్యం వహించి ముందడుగులు వేయి. దేవుడు నీకు సహాయం చేస్తాడు, నిన్ను నిలబెట్టుకుంటాడు, ఆశీర్వదిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని ధైర్యపరచండి, బలపరచండి. వారు ఏదైతే కట్టాలనుకుంటున్నారో దాని విషయంలో సహాయం చేయండి. ఉన్నత చదువులు చదవాలనుకుంటున్న బిడ్డలకు మీరు ప్రత్యేకంగా సహాయం చేయండి. విదేశాలు వెళ్ళాలనుకుంటున్న బిడ్డలకు సహాయం చేయండి. మంచి ఉద్యోగాలు ఇవ్వండి, మంచి వ్యాపారాలు ఇవ్వండి, జీవితంలో అభివృద్ధినివ్వండి, క్షేమంనివ్వండి, దీవెననివ్వండి. అన్ని విధాలా మీరు సహాయం చేసి అభివృద్ధి పరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్‌పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.